హాయ్ అండి, నేనండి Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే నేను ఒక వెజిటేబుల్ దోశ అనవచ్చు, అలాంటిది ప్రిపేర్ చేయబోతున్నాను. ఎప్పుడు రొటీన్గా మనము మనకి దోశ పిండి వేసుకున్నామంటే త్రీ డేస్ ఉంటుంది. ఎప్పుడు ఊతప్పం ఇలాంటివే కాకుండా మనము ఇలాంటి వెజిటేబుల్స్తో మిక్స్ అయిన దోశలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకని హెల్తీగా ఉంటుంది. అలాగే దోశలు ఇష్టపడే వాళ్ళకి రొటీన్ డైలీ సెట్ దోశ, మసాలా దోశ ఇలాంటివే కాకుండా రెగ్యులర్ కన్నా డిఫరెంట్గా ఉంటే వాళ్ళు ఇష్టపడతారు అనే ఉద్దేశంతో ఇలాంటిది అయితే ట్రై చేశాను. సూపర్గా వచ్చింది దోశ మాత్రం. ఈ వెజిటేబుల్ దోశ కోసం నేను స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే క్యారెట్ తురుము, కొద్దిగా బీన్స్ తురుము, కొద్దిగా కొత్తిమీర, వీటిని అన్నీ చిన్నగా ఫైన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే యాజ్ యూజువల్ ఇంకా ఆనియన్స్ కూడా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని అన్నింటినీ కూడా మనము సమపాలీనంగా కలుపుకోవటం లేదు, ఒక్కొక్కటే స్ప్రెడ్ చేద్దామని అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను. ఇంకా దోశ పిండి తీసుకొని కలుపుకొని దోశ వేసుకొని అందులోకి అన్నీ కూడా కొద్ది కొద్దిగా ఒక రెండు రెండు స్పూన్లంతా తీసుకొని స్ప్రెడ్ చేస్తున్నాను దోశ పైకి. నేను పిండిలోకి మిక్స్ చేసుకోలేదు, దోశ వేసి దోశ పైననే వేస్తున్నాను అన్నింటినీ కూడా. చూస్తున్నారు కదా, అన్నీ కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ మనము చేతితో ఇలా ప్రెస్ చేయాలి. అప్పుడు పిండి లోపలికి ఇదంతా వెళ్తుంది. అది వెళ్తుంది కాబట్టి మనకి మనము ఇలా దోశని తిరిగేసినప్పుడు మనకి కిందకి అంతా ఇదంతా మనం వేసుకున్న మిశ్రమం అంతా కిందకి పడదు, లోపలే ఉంటుంది. చూశారు కదా, కలర్ఫుల్గా గ్రీన్ ఆరెంజ్ వైట్ కాంబినేషన్తో ఎంత చక్కగా ఉందో దోశ. నేను ఎందుకు తిప్పే తిరిగేసుకున్నాను, ఎందుకంటే తిరిగేసుకొని కూడా ఒక టెన్ మినిట్స్నే ఒక దోశను కాల్చాను. ఎందుకంటే నేను బీన్స్ కూడా వేసుకున్నాం కాబట్టి బీన్స్ కొద్దిగా కుక్ అవ్వడానికి టైం తీసుకుంటుంది కాబట్టి మనం సిమ్లోనే పెట్టుకొని మనం నిదానంగా కాల్చుకున్నామంటే మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడాను క్లీన్గా కుక్ అవుతాయి. అప్పుడు తినడానికి కూడా బాగుంటుంది. చూడండి, నేను దోశను తిరిగేసుకున్నా కూడా ఎక్కడా కూడా మనం వేసుకున్న మిశ్రమం అయితే బయటికి రాలేదు. ఎందుకంటే మనం దోశ లోపలికే వేసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేసుకున్నామంటే కాసేపు ఆగితే అంతా లోపలికే మనకి ఊతప్పంలాగే లోపలికే వెళ్ళిపోతుంది మిశ్రమం అంతా. అప్పుడు తిరిగేసినప్పుడు కిందకి పక్కకి చల్లేదంతా ఉండదు. ఎంతో బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి దోశ.
చూస్తున్నారు కదా ఎంత చక్కనైన దోశ. మనం రొటీన్గా ఏదో ఒకటి చేయాలి కదా టిఫిన్, ప్రతిరోజు మనకి డైలీ రొటీన్లో ఉండే ఉండాలి బ్రేక్ఫాస్ట్ చేయడానికి. మనం కూడా హౌస్ వైఫ్స్ ఎన్నని వెతుకుతామండి. ఇలాంటి క్రియేటివ్గా ఆలోచించి ఏదో ఒకటి రోజు ఒకటి చేయాలి కదా. అలాగే టేస్ట్ ఉండాలి, పిల్లలు తినాలి, లంచ్ బాక్సెస్కి కూడా కావాలి. కాబట్టి ఇలాంటి దోశలు మనం క్రియేటివ్గా ఆలోచించి వేసుకున్నామంటే పిల్లలు కూడా చక్కగా తింటారు. దీనిలోకి ఇప్పుడు మనకి చట్నీ అయితే చాలు, పళ్ళెం కూడా అవసరం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ అన్నీ ఇందులోకి వేసాం కాబట్టి చిన్నపిల్లలైతే ఉత్తునే కూడా తినేస్తారు. కానీ చట్నీతో కూడా సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. నేనైతే చూస్తున్నారు కదా రెండు దోశలు వేయడం చూపించాను. ఎందుకంటే మనకి ప్రొసీజర్లో నీట్గా మనము మెయిన్ ఉండేది మనకి దోశ వేసుకున్న తర్వాత స్టఫింగ్ అంతా మనకి దోశలోకి ఇమిడిపోవాలి. అప్పుడే మనకి కంఫర్టబుల్గా దోశను తిప్పడానికి వీలవుతుంది. అందుకోసం మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. ఈ దోశ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.